వచ్చేద్దాం వచ్చేద్దాం ల్యాగ్ లేకుండా పాయింట్లోకే వచ్చేద్దాం. వచ్చే ముందు కొత్త చేసేవాళ్ళు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న రెడ్ కలర్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. నాకు కొంచెం స్పోర్టివ్గా ఉంటుంది, మీకు కొంచెం స్పోర్టివ్గా ఉంటుంది, మంచి మంచి కంటెంట్ తెలుసుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ అనేది చేసేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఒకటి ఉంటుంది రెడ్ కలర్లో, అది కూడా దాని మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. ఎటువంటి సబ్స్క్రిప్షన్స్ లేదు భయ్యా, ఫ్రీగానే వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. సబ్స్క్రైబ్ అనేది ఫ్రీగా కూడా చేసేయచ్చు. సో సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. ఇంకా కంటెంట్లో విషయానికి వచ్చినట్లయితే pushpa టూ నుంచి ఒక డైలాగ్ అయితే లీక్ అయింది భయ్యా. pushpa టూ నుంచి డైలాగ్ ఏంది భయ్యా లీక్ అయ్యేది? అసలు ఆ మూవీ నుంచి ప్రమోషన్స్ రాలేదు కదా, ఒక సాంగ్ వచ్చింది pushpa pushpa అని చెప్పి, అండ్ అలాగే టీజర్ రిలీజ్ అయింది మంచి కట్అవుట్లో మనోడి alluarjun గారు మనోడి మంచి కట్అవుట్లో రిలీజ్ అయిన సాంగ్ రిలీజ్ అయింది. అలాగే మంచి మంచి అనుకుంటున్నారు కానీ pushpa డైలాగ్ ఇంత సడన్ గానే అయితే టైటిల్ చూసి అందరూ లోపలికి వచ్చేస్తుంటారు. అవును భయ్యా, pushpa టూ నుంచి ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. అది కూడా మన alluarjun గారిది కాదు, ఏదైతే కేశవ రోల్ ఉందో ఆ రోల్ నుంచి సాంగ్ డైలాగ్ అయితే లీక్ అవడం అయితే జరిగింది. సో ఇంకా డైలాగ్ ఏంటి, ఎలా లీక్ అయిందనే డీటెయిల్స్ అన్ని మనం మాట్లాడుకుందాం ఫర్దర్గా. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి pushpa గారు తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే, సారీ పుష్పరాజు అంటున్నాను, alluarjun గారు మన తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఒక మేకింగ్ వీడియోని అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో ఆ మేకింగ్ వీడియోలో అయితే మనకి sukumar గారు సీన్ పేపర్స్ పట్టుకొని కనిపించడం అయితే జరిగింది. సో ఆ పేపర్స్లో అనేది మనకి కేశవ కేశవ గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ నుంచి ఒక డైలాగ్ అయితే లీక్ అవ్వడం అయితే జరిగింది. సో కంప్లీట్లీ ఆ డైలాగ్ ఏంటంటే బట్ pushpa గారికి చెప్పడం అయితే జరుగుతుంది. కేశవ రోల్ అయితే మచ్చా ఇప్పటిదాకా నీకైతే షెకావత్ సింగే అడ్డుగా ఉన్నాడు, బట్ ఇప్పుడైతే సిండికేట్ మొత్తం నీకు ఎదురు జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే ఫస్ట్ మూవీలో మనకి శివ షెకావత్ సింగ్ ఏదైతే ఫహద్ ఫాజిల్ గారి క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ ఒకటి అడ్డుగా ఉంది. ఇప్పుడైతే మనకి సిండికేట్ మొత్తం మన పుష్పరాజ్ గారి పైకి వెళ్తున్నారని చెప్పి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో కంప్లీట్లీ మొత్తం మన పుష్పరాజ్ హ్యాండిల్ చేయబోతున్నాడు అండ్ మొత్తం సిండికేట్ మొత్తానికి ఎదురెళ్తున్నాడు కాబట్టి ఏ రేంజ్ లో ఫైట్ సీక్వెన్సెస్, యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా వన్ హిట్ అయ్యి టూ టూని ఇంకా భారీ బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి మంచి ఎలిమెంట్స్ తో అయితే ఫైట్ సీన్స్ అనేది సీక్వెన్స్ ని ప్లాన్ చేస్తారు మన sukumar గారు. ఇంకా స్టోరీ వైజ్ చూసుకున్నట్లయితే ఇంకా స్టోరీ వైజ్ చెప్పక్కర్లే, మనం అనుకున్న దానికన్నా ఇంకా హైలోనే ఉండిపోతుంది. సో ఈ విషయం తెలుసుకున్న తర్వాత మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy restaurant first రోజు చెప్పుకున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ అనేది చేసుకొని వీడియో ఎండ్ అయిపోతుంది కాబట్టి పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసి వీడియో కాల్ లైక్ చేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీరు ఏమనుకుంటారో కామెంట్ చేసి వెళ్ళండి. So these video guys and take care again, bye bye.